అందరికీ నమస్కారం అండి. నేను మీ పూతి krishnaveni Reddy, తెలంగాణ తెలుగుదేశం పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏదైతే రిజల్ట్ వచ్చిందో అది ప్రభంజనం సృష్టించింది, అందరం చూసాము. ముందుగా గెలిచిన అభ్యర్థులందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఐదు కోట్ల ప్రజల ఆంధ్రుల కల ఈరోజు నెరవేరింది. అందుకు గాను ప్రజలు ఎప్పుడూ కూడా న్యాయం వైపే ఉంటారు. అదేవిధంగా బాబు గారు అంటే న్యాయం కాబట్టి ఆయనకి ఈరోజు ప్రతి ఒక్క ప్రజ పౌరులు ఓటేసి ఆయన్ని పట్టం కట్టారు. మనము ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా బాబు గారిని నమ్మి ఓట్లు వేసినందుకు ప్రజల నమ్మకాన్ని ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వమ్ము చేయదు. ఇది తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల కోసమే పుట్టిన పార్టీ కాబట్టి ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాలకే పార్టీ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మేము ఈ రోజున పార్టీ నడిపిస్తున్నామంటే అన్ని కులాలు కూడా సమన్యాయంగానే చూస్తారు chandrababu నాయుడు గారు. అదేవిధంగా మొన్న ఇచ్చిన పార్టీ టికెట్లు కూడా ప్రతి ఒక్కరికి సమన్యాయంగానే ఇచ్చారు. అదేవిధంగా ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఈరోజు అందరికీ ఓట్లు వేసి గెలిపించారు. గెలిపించినందుకు అందరికీ కూడా ధన్యవాదములండి. మీరందరూ కూడా న్యాయం వైపే నిలబడ్డారు. ఖచ్చితంగా ఈరోజు కూటమి ఏర్పడింది. వైసీపీ రాక్షస పాలన అంతమొందించి మీరోజు మీరు చంద్రన్న పాలన తీసుకొచ్చారు. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదములు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఏ విధంగా అయితే ప్రజలు నమ్మి ఓటేశారో మా chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తులో గుర్తుండిపోయే విధంగా ఈరోజు మా నారా chandrababu నాయుడు గారు చేస్తారని కూడా గట్టిగా చెప్తున్నాను నేను. ఈరోజు ఎప్పుడైతే కనుక మనము మొన్న ఎలక్షన్ జరిగిన తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ వాటి దగ్గర కూడా నాయకుల్ని కార్యకర్తల్ని చాలా బాధలు పెట్టారు. కానీ ఎప్పుడూ కూడా విరవేయకూడదు. మనము ఒక ని నిర్దిష్టమైన ఓర్పు సహనంతో ఉంటే గెలుపు మనది ఎప్పటికైనా సరే. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ వాళ్ళకి బొమ్మ కనిపించింది, దిమ్మ తిరిగింది. ఖచ్చితంగా వైసీపీ పార్టీ లేకుండా అధపాతాళానికి తొక్కేశారు. ఇది కూడా ఇది ప్రజల తీర్పు, ప్రజల తీర్పు, ప్రజల గెలుపు. అందరూ కూడా మరొకసారి ధన్యవాదములు చెప్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈరోజు అభ్యర్థులు గెలిచారో వారికి మరొకసారి నేను కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు గారు, జై chandrababu నాయుడు గారు. ధన్యవాదములండి.